అందరికీ నమస్కారం. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం జరిగిన తర్వాత అటువంటి పరిస్థితులు, అటువంటి చావు ఎవరికి రాకూడదని చెప్పి మనం అనుకున్నాం. అదేవిధంగా అటువంటి విషాదకర పరిస్థితులు ఏ కుటుంబానికి మళ్ళీ ఎదురవ్వకూడదు అని చెప్పి మనం కోరుకున్నాం. కానీ హైదరాబాద్లో పాశమైలారంలో సిగాచి అనే ఒక కెమికల్ కంపెనీలో రియాక్టర్ పేలడం వల్ల ముప్పై నాలుగు మంది చనిపోవటం జరిగింది. చాలా మందికి తీవ్రమైన గాయాలైనట్టు తెలుస్తుంది. నిన్నటికే నిన్న మార్నింగ్ వరకు పదహారు మంది చనిపోయారు అని చెప్పి వెలుగులోకి వచ్చింది. ఈ రోజు వచ్చినటువంటి వార్తా కథనాల ప్రకారం ముప్పై నాలుగు మంది అయితే చనిపోయారు. అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరిగినప్పుడు ఆ చనిపోయినటువంటి వ్యక్తులను గుర్తించడానికి డిఎన్ఏ టెస్ట్ చేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. సేమ్ అదే సిచ్యువేషన్ ఇక్కడ కూడా. ఇక్కడ చనిపోయినటువంటి ఎంప్లాయీస్ పూర్తిగా ప్రమాదంలో కాలిపోవటం వల్ల బంధువులు డిఎన్ఏ తీసుకుని టెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రమాద తీవ్రత ఎంత మేర ఉందో చూడండి. యాక్చువల్గా ఈ సిగాచి కెమికల్ కంపెనీలో మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ అనే పౌడర్ తయారవుతుంది. దీన్ని ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తారు. దేంతో తయారవుతుంది అంటే వుడ్డే, మన వుడ్ ఉంటుంది కదా, దాన్ని పౌడర్గా మార్చి దానికి కొన్ని కెమికల్ ట్రీట్మెంట్లు ఇచ్చి చివరిగా ఈ ప్రోడక్ట్ని తీస్తారు. ఏది? మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ అనే పౌడర్ని తీస్తారు. ఈ పౌడర్ చివరి స్టేజ్లో వచ్చేటప్పుడు కొంచెం వెట్టగా ఉంటుంది. ఆ వెట్టగా ఉన్నటువంటి పౌడర్ని డ్రై చేయడానికి ఎయిర్ డ్రైయర్ యూజ్ చేస్తారు. దాంట్లోకి పంపుతారు. దాంట్లో సర్టెన్ ప్రెజర్ పెట్టి ఎయిర్ని, వేడిగాలిని పంపడం జరుగుతుంది. ఇది దీనికి ఒక లిమిటేషన్స్ ఉంటాయి. ఎంత ప్రెజర్ పెట్టాలి, ఎంత వేడిగా ఉన్నటువంటి గాలిని పంపాలి అనేది ఒక లిమిటేషన్స్ ఉంటాయి. అవి కనుక మిస్ మ్యాచ్ అయితే కనుక డ్రైయర్ ఏదైతే ఉంటుందో అది పేలిపోయే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ పౌడర్ ఏదైతే ఉందో మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్, చిన్న నిప్పురవ్వ అంటుకున్న బ్లాస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ జరిగింది కూడా అదే. ఆ రియాక్టరు ప్రెజర్ ఎక్కువైపోయి పేలిపోయింది. ఆ పేలిపోయిన తర్వాత ఈ ఫైర్ అనేది వచ్చినట్టు తెలుస్తుంది. దానివల్ల చాలా మంది అక్కడికక్కడే కాలిపోవటం జరిగింది. అండ్ ఆ కంపెనీ బిల్డింగ్ కూడా పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. ఆ బ్లాస్ట్కి ఒక చిన్న సైజు బాంబు పేలినట్టు అనిపించింది అంటున్నారు అక్కడ ఉన్నటువంటి చూసిన వాళ్ళందరూ. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళి ఘటనా స్థలానికి వెళ్ళి ప్రమాదం ఏ విధంగా జరిగిందో చూసి ప్రమాదం జరగటానికి గల కారణాలు ఏంటో తెలుసుకుంటాం, దాని మీద దర్యాప్తు జరుగుతామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రమాదంలో చనిపోయినటువంటి వారికి కోటి రూపాయలు అందజేస్తామని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. గాయపడ్డ వారికి ఐదు లక్షలు ఎంతో అందజేయడం జరుగుతుంది. యాక్చువల్గా మనకు కావాల్సింది ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు వాళ్ళకి ఆర్థిక సహాయం కాదు, ఇటువంటి ప్రమాదాలు జరగకోకుండా ప్రభుత్వాలు కంపెనీల పట్ల తగు చర్యలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు సీరియస్ యాక్షన్స్ ఉండాలి. వారు ప్రాపర్గా సేఫ్టీ మెయింటైన్ చేయకపోతే కనుక ఎమ్మటనే లైసెన్స్ క్యాన్సిల్ చేసేయాలి. కానీ మన ప్రభుత్వాలు ఆ విధంగా వ్యవహరిస్తున్నాయో లేదో నేను మీకు స్పెషల్గా చెప్పనవసరం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఫైర్ ఇంజిన్స్ సికింద్రాబాద్ నుంచి ఈ పాశమైలారం ఈ కంపెనీ దాకా వచ్చి ఫైర్ ఆపేయంట.
అంటే ఈ పాశమైలారంలో వేల సంఖ్యలో ఎంప్లాయీస్ ఉన్నారు. అక్కడ అన్ని కెమికల్ కంపెనీసే. ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఎక్కడి నుంచి వచ్చినాయి? సికింద్రాబాద్ నుంచి వచ్చినాయి. అంటే ఫైర్ స్టేషన్ కూడా దగ్గర లేదు అని చెప్పి అక్కడ మాటలు వినపడుతున్నాయి. అంత మేరకు మన ప్రభుత్వాలు ఆ కంపెనీలో ఉన్నటువంటి ఏరియాల్లో సేఫ్టీ మెయింటెనెన్స్ని అబ్జర్వ్ చేస్తున్నాయి. ఇది కంపెనీ ఒకళ్ళ తప్పే కాదు, ప్రభుత్వ తప్పు కూడా. ప్రభుత్వాలు ఎప్పుడైతే కంపెనీల పట్ల సీరియస్ యాక్షన్ తీసుకుంటాయో, వాళ్ళు సేఫ్టీ మెయింటైన్ చేయకపోతే వీళ్ళు కఠినంగా వ్యవహరిస్తే వాళ్ళ లైసెన్స్ని రద్దు చేసేస్తా ఉంటే వాళ్ళు ప్రాపర్గా సేఫ్టీని మెయింటైన్ చేస్తాయి. ఈ ఫార్మాసిటికల్ ఎలా ఉంటుందంటే ఎంప్లాయీస్ని అసలు పట్టించుకో, ఎస్పెషల్లీ ఈ లేబర్స్ని. వాళ్ళ చేత ఒక టైం పీరియడ్ అంటూ ఉండదు. ఏ షిఫ్ట్లో వచ్చినోడు సి షిఫ్ట్ దాకా పనిచేసి వెళ్ళిపోతాడు. వాడేమో ఆ లేబర్ ఏమో డబ్బుల కోసం పాపం కష్టపడుతూ ఉంటాడు. వాడి కష్టాన్నే వీళ్ళు క్యాష్ చేసుకుంటారు. వాళ్ళ చేత గొడ్డు చాకరీ చేయించుకుంటారు. ఫార్మాసిటీలో ఈ లేబర్స్ చేత గొడ్డు చాకరీ చేయించుకుంటారు. నిజంగా ఆ లైఫ్ బతికే కంటే బయటకు వచ్చేసి అడుక్కు తినడం బెటర్ అనిపిస్తుంది వాళ్ళు చేసే పని చూస్తూ ఉంటే. నేను ఈ మాట అన్నందుకు ఏమనుకోవద్దు. సో అటువంటి సిచ్యువేషన్లో అంత ఘోరంగా పని చేయించుకుంటే ఫార్మాసిటికల్ కంపెనీస్ ఉన్నాయి మన దగ్గర. కాకపోతే ఎవడో బయటకు వచ్చి మాట్లాడరు. ఖచ్చితంగా ఇదేదో ప్రకృతి విపత్తు వల్లనో లేకపోతే గాడ్ ఆఫ్ యాక్ట్ వల్ల జరిగిన విషయం కాదు. కంపెనీ సేఫ్టీ మెయింటెనెన్స్ విషయంలో నిర్లక్ష్యత వహించింది కాబట్టి ఈ ప్రమాదం జరిగింది. అందులో ఎటువంటి డౌటు లేదు. దాంట్లో పలానా ఎంప్లాయీ కారణమా లేకపోతే పలానా వ్యక్తి కారణమా అనే విషయాలు దర్యాప్తులో తెలియాలి. అవి బయటకు వస్తాయో రావో దేవుడికే తెలుసు. కానీ మన ప్రభుత్వాలు చెప్తా ఉంటే సీరియస్గా దర్యాప్తు చేసేస్తాం ఇటువంటి వాటి మీద అని చెప్తారు. మళ్ళీ ఓ పది పదిహేను రోజులకు క్లోజ్ అయిపోతుంది. అసలు పూర్తిగా దీని గురించి అందరం మర్చిపోతాం. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాతనో రెండు సంవత్సరాల తర్వాతనో ఇటువంటి ఇన్సిడెంట్ ఏదన్నా జరిగితే ఓ పలానా టైంలో అప్పుడు అది జరిగింది, దానికన్నా పెద్ద ప్రమాదం ఇప్పుడు జరిగింది అని చెప్పి మాట్లాడుకుంటాం సీఎం రేవంత్ రెడ్డి గారి లాగా.